15వ అధ్యాయం చూస్తే అక్కడ రాయబడినటువంటి మాట ఇది. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రాహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహాం భయపడకము, నేను నీ కేడము, నీ బహుమానం అత్యధికమగునని చెప్పాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమని చెప్పాడంట అబ్రహాము? నీ బహుమానం అత్యధికమగును. ఎందుకు అత్యధికమగునంటే నీవిన్ని శ్రమలు పడుతున్నావు కాబట్టి, నీవిన్ని బాధలు అనుభవిస్తున్నావు కాబట్టి, నా నామము నిమిత్తము, నా నిమిత్తము దేశం కాని దేశం నుంచి వచ్చి ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తున్నావు, ఏ పరిస్థితుల్లోనైనా నన్నే స్తుతిస్తున్నావు గనక నేను నీ బహుమానాన్ని అత్యధికముగా చేస్తాను. ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుదాం. 11వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక. మోషే కూడా ఆయన ఐగుప్తి రాజుగా ఉండేదానికంటే దేవుని ప్రజల నిమిత్తము ఆయన ఇచ్చే బహుమానము గొప్పదని వాటన్నిటినీ వదిలేసి వచ్చాడంట. హెబ్రీయులకు రాసిన పత్రిక 11:26, 11వ అధ్యాయం 26వ వచనాన్ని చూద్దాం. 11వ అధ్యాయం 26. హల్లెలూయా.
హల్లెలూయా.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఇక్కడ చూడండి, ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఎలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు గొప్ప బహుమానం, కలగబోవు బహుమానం నందు దృష్టి ఉంచెను. హల్లెలూయా. ఫరో కుమార్తె అంటే పెద్ద రాజకుమారుడు వస్తుందన్నా. ఫరో కుమార్తె అంటే పెద్ద రాజకుమారుడు ఆయన. దాని మీద దృష్టి ఉంచలేదంట. ఈ లోక సంబంధమైన భోగాల మీద, అధికారాల మీద, ధనధాన్యాల మీద మనస్సు ఉంచలేదంట మోషే. దేవుని ప్రజల నిమిత్తము శ్రమ అనుభవించటం మేలు.